హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనకు తెలంగాణ రాష్ట్రంలో రైతు రుణమాఫీకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు రుణమాఫీకి సంబంధించి కటప్ డేట్ అయితే ప్రకటించారు. అంటే ఈ డేట్కు ముందు తీసుకున్న వాళ్ళకు మాత్రమే ఈ రుణమాఫీ అనేది అవుతుందన్నమాట. అలాగే ఎప్పుడు ఈ రుణమాఫీ స్టార్ట్ చేస్తారు, ఎవరెవరికి రుణమాఫీ చేస్తారు, రుణమాఫీ కావాలంటే మీకు మీ దగ్గర ఏముండాలి అనే పూర్తి సమాచారం ఈ వీడియో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. కొత్త వాళ్ళ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలో వెళ్ళినట్టయితే మనకు 2 లక్షల రుణమాఫీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రంలో ఆగస్టు 15 లోపు 2 లక్షల వరకు రుణమాఫీ చేసేందుకు ప్రభుత్వం అయితే కసరత్తు చేస్తుంది. పాస్బుక్లు, రేషన్ కార్డులు ఉన్న వారి రుణాలనే మాఫీ చేయనున్నట్లయితే తెలుస్తుంది. అంటే మీ దగ్గర పాస్బుక్ ఉండాలి, రేషన్ కార్డు అయితే తప్పనిసరిగా ఉండాలి. ఇక ఎంపీలు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఆదాయ పన్ను చెల్లించేవారు, ఉద్యోగులను మినహాయించనున్నట్లు సమాచారం. కేబినెట్లో చర్చించి దీనిపై చివరి నిర్ణయం తీసుకున్నారు. 2018 డిసెంబర్ 12 నుంచి తీసుకున్న రుణాలను మాఫ్ చేయనున్నట్లయితే సమాచారం. 2-3 రోజుల్లో లబ్ధిదారుల జాబితా కూడా ప్రభుత్వానికి చేరే అవకాశం ఉంది. సో ఎవరైతే రుణాలు తీసుకున్నారో వాళ్ళకి ఖచ్చితంగా పాస్బుక్ ఉండాలి, తర్వాత రేషన్ కార్డు అయితే కలిగి ఉండాలి. వీళ్ళకి మాత్రమే ఈ రుణమాఫీ అయితే చేయనున్నారు.